ఉప్పుగల్, కూనూరు, వెంకటాపూర్ వరకు పోయేది ఉంది కాబట్టి దయచేసి అందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాం. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. మల్కాపూర్ అంటే ఎంతో రాజకీయ చైతన్యం గల గ్రామం, అదేవిధంగా అభ్యుదయ ఆలోచన విధానం గల గ్రామం. మావోయిస్టు రోజులలో రైతు రైతాంగ సాయుధ పోరాట సమయంలో అనేక సందర్భాల్లో మల్కాపూర్కి ప్రాధాన్యత ఉంది. ఇక్కడ నిన్ననే మొన్న నిన్నగాక మొన్న చిల్పూర్ మండలానికి సంబంధించిన కార్యక్రమం చేసినాం. కానీ మళ్ళీ ఒక ముఖ్యమైన గ్రామంలో కూడా ఎమ్మెల్సీ రాకేష్ రెడ్డి అభ్యర్థిత్వాన్ని బీఆర్ఎస్ పార్టీ బలపరిచి ఆయనను గెలిపించడం కోసం తిరుగుతున్నాం. మళ్ళొకసారి పోవాలనే ఉద్దేశంతో మరి ఈరోజు మల్కాపూర్ గ్రాడ్యుయేట్స్, గ్రాడ్యుయేట్స్ అంటే పట్టభద్రులు, cream layer of the society, సమాజంలో అత్యున్నత విలువలు, పరిజ్ఞానము, విజ్ఞ, విధేయత అన్నీ ఉన్న మేధావులు. దీంట్లో మీరు అనుకుంటవచ్చు బిఏ, బీకామ్, బిఎస్సి కాదు, M A, M Com, M S C, P H D, M Phil, professors, doctors, lawyers, judges మొత్తం కూడా అత్యున్నత ప్రమాణ ప్రణామ ఏమంటారు ప్రమాణాలు గల క్యాడర్ మొత్తం ఇంట్లోకే వస్తుంది. కాబట్టి ఈరోజు మీరిచ్చే తీర్పు పెద్దల సభకు ఒక ప్రతినిధి పంపించే కార్యక్రమం. మనకు ముప్పై నాలుగు నియోజకవర్గాల పరిధిలో ఈ ఎమ్మెల్సీ ఉంటుంది. ఈరోజు ఇట్లా ముప్పై నాలుగులో ముప్పై రెండు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిచిన నియోజకవర్గాలు ఉన్నాయి. ఓన్లీ జనగాం అండ్ సూర్యాపేట రెండు మాత్రమే ప్రశ్నించే గొంతు బీఆర్ఎస్ సంబంధించిన ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు. దయచేసి మేధావులందరూ ఆలోచించవలసింది, మనం ఎటు ఓటేయాలి. నమ్మించి మోసం చేసిన రేవంత్ రెడ్డి ఒక పక్క, పది సంవత్సరాలు ప్రజల పక్షానుండి భారతదేశంలో వ్యవసాయ రంగంలో ముందు వరుసలో ఉంచిన కేసీఆర్ గారు ఒక పక్క, మనమందరము మొన్ననే గెలిపించి లక్ష ఓట్ల మెజార్టీ, లక్ష ఓట్లు వేసి ఏడు వేల మెజార్టీతో గెలిపించిన నమ్మక ద్రోహి, తిన్నింటి వాసాలు లెక్కబెట్టే కడియం శ్రీహరి ఒక పక్క, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి నాలుగు సార్ల మల్కాపూర్ వస్తే అత్యధిక మెజార్టీ ఇచ్చిన రాజన్న ఇంకొక పక్కన తాటికొండ రాజన్న మాదిగా.
అదేవిధంగా అనేక మోసాలు చేసి బ్లాక్మెయిల్ చేసి చీటర్గా పేరున్న తీన్మార్ మల్లన్న ఇవాళనే బెదిరించుడు స్టార్ట్ చేసిండు కాంగ్రెస్ వాళ్ళని. ఇంతకుముందేమో రేవంత్ రెడ్డిని తిట్టిండు, ఈరోజు కొత్తగా కాంగ్రెస్ ఎమ్మెల్యేల ఖబర్దార్, మీరందరూ నాకు ఓటు వేయమని చెప్తలేరు నాకు తెలుస్తుంది, ఒక్కవేళ నేను ఓడిపోతే మీ అంతు చూస్తా అని చెప్పేసి గెలవక ముందే కాంగ్రెస్ ఎమ్మెల్యేలను బెదిరిస్తున్న తీన్మార్ మల్లన్న బ్లాక్ మెయిలర్. రేవంత్ రెడ్డి అనేక హామీలు, ప్రతి గృహిణికి ఇరవై ఐదు వందలు ప్రతి నెల ఇస్తా అన్నాడు. అదేవిధంగా బడికెళ్ళే మహిళలకు స్కూటీ కొనిస్తా అన్నాడు. పెళ్లి చేసే ఆడపిల్లలకు కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తా అన్నాడు. రైతులకు రెండు లక్షల రుణమాఫీతో పాటు పదివేలు ఎకరాకిచ్చే రైతు బంధు పదిహేను వేలకు ఇస్తా అని చెప్పడం జరిగింది. అదేవిధంగా నిరుద్యోగ భృతి నాలుగు వేలు ఇస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఉద్యోగస్తులకు, నిరుద్యోగులకు ప్రత్యేకంగా జాబ్ క్యాలెండర్ తీస్తా అని చెప్పడం జరిగింది. అంటే రెండు లక్షలు ఇస్తా, ఎప్పుడెప్పుడు ఇస్తాడు క్యాలెండర్ విడుదల అన్నాడు. మెగా డిఎస్సి ఇస్తానన్నాడు. ఏ ఒక్కటి నెరవేరలే, ఏ ఒక్కటి అమలు పరచలే. ఒక్కటి మాత్రం అమలు అయిందని చెప్తాను ఏంటంటే ఆర్టీసీ బస్సు, అది కూడా తుస్సు. ఎందుకంటే దాని గురించి చెప్పడానికి మంచిగా లేదు. ఎందుకంటే మహిళలు ఎక్కుతున్నారు, దిగుతున్నారు, ఎక్కడప్పుడు తిరుగుతున్నారు, దిగితే పోతే అయిపోతున్నారు. మరి ఏం చూసి రేవంత్ రెడ్డి కోటేద్దాం? ఏం చేయకుండా కూడా రేవంత్ కేస్తే ఇగో నేను స్కూటీ కొనకుండా నాకే ఓటేసిండ్రు, నేను చెప్పిన తీన్మార్ మల్లన్నకే ఓటేసిండ్రు అంటాడు. నేను రెండు లక్షల రుణమాఫీ చేయకుండా నాకే ఓటేసిండ్రు అంటాడు. నేను తులం బంగారం వేయకుండా నాకే ఓటేసిండ్రు అంటాడు. రుణమాఫీ చేయకుండా నాకే వేసిండ్రు అంటాడు. రైతు బంధు పెంచకుండా నాకే వేసిండ్రు అంటాడు. జాబు మేళా ఇయ్యకుండా నాకే, అది మెగా డిఎస్ ఇవ్వకుండా నాకే వేసిండ్రు అంటాడు. కడియం శ్రీహరి మనందరిని కూడా నమ్మించి మోసం చేసిండు. మనంలో కాదు, మనమేమో లక్ష ఓట్లు వేసినాం, మన నియోజకవర్గ ప్రజల ఉసురు పోసుకున్నాడు. కేసీఆర్ గారిని బ్లాక్మెయిల్ చేసి ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకున్నాడు. ఆయన బిడ్డకు బ్లాక్మెయిల్ చేసి ఎంపీ టికెట్ తెచ్చుకున్నాడు. కేసీఆర్ ఇచ్చిన పెద్ద మూట సంకల పెట్టుకున్నాడు. తెల్లారే వరకు మరి రేవంత్ సంకల జొర్రిండు. వంద కోట్ల ఘటముడు పోయిండు. బిడ్డకి ఇరవై ఐదు, తండ్రికి ఇరవై ఐదు, యాభై కోట్లు ఇంటి తెచ్చుకున్నాడు. సో ఇవన్నీ తెచ్చుకోవడానికి మనమే ఆయనను అందల మీద కూర్చుండబెట్టినాం. పదేళ్ళు టీడీపీలో ఉన్నప్పుడు నాలుగు మంత్రి పదవులు, మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఐదు ఉప ముఖ్యమంత్రులతో సహా బీఆర్ఎస్ పార్టీలో ఎంపీ, రెండుసార్లు ఎమ్మెల్సీ, ఓసారి ఎమ్మెల్యే, బిడ్డకు ఎంపీ. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే ఇవాళ ఎందుకు పోయినావు కాంగ్రెస్ అంటే అభివృద్ధి కోసం పోయినా అంటారు. మరి ఇన్ని పదవులు అనుభవించినప్పుడు గాడిద పనులు తోలినవా నువ్వేమన్నా? ఇవాళ గణపురంలో ఎక్కడ అభివృద్ధి జరిగినా కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో ఒక పెద్ద నీరటంలా గణపురంలో నేను అభివృద్ధి చేస్తాను. ఇవాళ గణపురంలో ఏడు రిజర్వాయర్లు కేసీఆర్ ఇచ్చిండు. నేను ఇక్కడ ప్రతి నియోజకవర్గంలో నీళ్ళు ఇచ్చే వరకు తూము దగ్గర పడుకొని ఒక పెద్ద నీరెట్ లెక్క పనిచేస్తాను. గణపురం నియోజకవర్గంలో రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి, జనగామ అవతల కళ్యాణ్ దగ్గర నుంచి వెళ్ళి ఉడికిచెర్ల వరకు outer ring road, industrial corridor develop అయ్యడానికి నాలుగు IT కంపెనీలు రావడం కోసం ఒక పట్టణ వాతావరణం, రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్తో పాటు అండర్ పాసు, పాలిటెక్నిక్ కళాశాల, మైనారిటీ కళాశాల, minority school, residential school, degree degree residential కళాశాల, ఎడ్యుకేషన్ హబ్గా ఇవాళ ఉంది. రోడ్లు చూస్తే చిన్నబిడ్డాల నుంచి నర్మేట వరకు డబల్ బెడ్రూమ్, డబల్ రోడ్ వేసుకున్నాం, ఇంటింటికి నీళ్లు ఇచ్చుకున్నాం. రైతు బంధు, రైతు బీమా, ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంట్ అని చెప్పి అనేక పనులు చేసుకున్నాం. రేవంత్ రెడ్డి ఆరు నెలల్లో ఒక్క పని అంటే ఒక్క పని చేయలే, ఓన్లీ తుపాకీ రామన్న మాటలు తప్ప చేసింది మాత్రం ఏం లేదు. కడియం శ్రీహరి ఈ రకంగా మోసం చేసిపోయిండు. తర్వాత ఇప్పుడున్న తీర్మానాన్ని అట్లున్నాడు. ఇటు సైడ్ కేసీఆర్ ఉన్నాడు, రాజన్న ఉన్నాడు, కింద రాకేష్ అన్న ఉన్నాడు. రాకేష్ ఇంతమంది చెప్పినా కూడా ఆయన మనకేం చేయకపోవచ్చు, కానీ కేసీఆర్ లాంటి వాడు బీఆర్ఎస్ అభ్యర్థిగా ప్రకటించిండు. రాజన్న లాంటి వాడు నియోజకవర్గం అంతా తిరిగి రాకేష్ గురించి చెప్తా ఉన్నాడు. మన మండలము, మన ఊరుకు సంబంధించిన అంతరం బీఆర్ఎస్ శ్రేణులందరూ రాకేష్ రెడ్డి కోసం పనిచేస్తూ ఉన్నాం. మరి మనం అటు సైడ్ ఉండాలా, ఇటు సైడ్ ఉండాలా? ఇక్కడ ఎవరైతే నూట ఇరవై పైచిలు కోట్లు ఉన్నాయి, ఇరవై ఐదుకు ఒక ఇన్ఛార్జ్ ఉన్నారు, అంటే దగ్గర దగ్గర మన దగ్గర ఐదుగురు ఇన్ఛార్జీలు ఉన్నారు. ఈ ఐదుగురు ఇన్ఛార్జీలు ఇరవై ఐదు మందికి ఫోన్లు చేసి లోకల్ ఎంతమంది ఉన్నారు, నాన్ లోకల్ ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడాలి. నేను ఇన్ఛార్జ్ పెట్టినామంటే మీరు ఆల్రెడీ ఒక లీడర్ అన్నట్లు లెక్క. ఇరవై ఐదు మందికి మీకు నామినేటెడ్ పోస్ట్ వచ్చినట్లు లెక్క. ఇరవై ఐదు మందితో మాట్లాడటానికి ఒక చక్కటి అవకాశం దొరికింది మీకు. మీ వాక్ చాతుర్యాన్ని, అదేవిధంగా ప్రభుత్వం లేదా పదేళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ చేసిన గొప్పతనాన్ని, గణపురం అభివృద్ధి చేసిన విధానం, రేవంత్ రెడ్డి చేసిన మోసాలు, కడియం శ్రీహరి చేసిన నమ్మక ద్రోహం, తీన్మార్ మల్లన్న చేసే బ్లాక్మెయిల్, చీటర్ పనులు ఇవన్నీ కూడా చెప్పే స్థాయిలో ఎవరైతే ఇరవై ఐదు ఓట్లకు లీడర్గా ఉన్నారో మీరు ఓటర్కి ఆ రకంగా చెప్పాల్సిన బాధ్యత మీ అందరికీ ఉన్నది. ఈ ఎన్నికలు అయిపోగానే మళ్ళీ మనకు లోకల్ బాడీ ఎన్నికలు వస్తున్నాయి. వార్డు మెంబర్లు కావచ్చు, ఉప సర్పంచ్ కావచ్చు, సర్పంచ్, మీరు ఎవరైతే ఎన్నుకున్న వాళ్ళు రేపు ఆ స్థాయి లీడర్లు కావాలి. తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ, జిల్లా పరిషత్ చైర్మన్, ఎంపీపీలు మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి. ఆ ఎన్నికలకు మీరు సిద్ధం కావాలి. చివరిగా కడియం శ్రీహరికి సిగ్గు శరం ఉండేది ఉంటే బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు మీద గెలిచి అలా చేయి గుర్తు కాంగ్రెస్కి వెళ్ళిపోయిండు. ఆయన కనుక బేషరతుగా రాజీనామా చేయాలి. రాజీనామా చేయకపోతే డిస్క్వాలిఫై చేయాలి. రాజీనామా చేసి రా శ్రీహరిగా చూసుకుందాం. మా మల్కాపూర్ బిడ్డలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. నమ్మించి మోసం చేసినందుకు కర్రు కాల్చి వాత పెట్టాలని చూస్తున్నారు. రేవంత్కి రేవంత్ ఓటు మరి రేవంత్కి గుణపాఠం చెప్పాలి అంటే రే మన రాకేష్ రెడ్డి సీరియల్ నెంబర్ మూడులో రాకేష్ రెడ్డి ఉంటాడు. మొదలు సీరియల్ నెంబర్ మూడు ఉంటది, తర్వాత ఏనుగుల రాకేష్ రెడ్డి అని పేరు ఉంటది, తర్వాత తన ఫోటో ఉంటది, తర్వాత బాక్స్ ఉంటది. ఆ బాక్స్లో మధ్యలో ఒక గీత పెట్టాలి. ఆ గీత రేవంత్ రెడ్డికి వాత కావాలి. ఆ గీత కడియం శ్రీహరికి ఒక వాత కావాలి. ఆ గీత మరి తీన్మార్ మల్లన్నకు వాత కావాలి. మూడు వాతలు పడితే మూడు నామాలు కాంగ్రెస్ పార్టీ గోవింద కావాలని చెప్పేసి తెలియజేసుకుంటూ విజ్ఞులైన మల్కాపూర్ విద్యార్థులు, పట్టభద్రులందరూ కూడా రాకేష్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ మళ్ళీ త్వరలోనే మిమ్మల్ని కలుస్తానికి వస్తాం. చాలా ప్రోగ్రాంలు ఉన్నాయి, తర్వాత వివరంగా మళ్ళీ కూడా మాట్లాడుకుందాం అని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇప్పుడు మన మధ్యలో మనకు కోఆర్డినేటర్గా, ఇన్ఛార్జిగా మరి చొప్పదండి నియోజకవర్గం మాజీ.